suryakantham సినీ నటి telugu సినిమాల్లో గయ్యాలి పాత్రలో తన సహజ నటనతో ప్రాచుర్యం పొందింది. నటుడు గుమ్మడి వెంకటేశ్వరరావు ఒకసారి టెలివిజన్ ఇంటర్వ్యూలో తాను హాస్యానికి సూర్యకాంతంతో స్వయంగా ఇలా అన్నానని చెప్పాడు. నువ్వు telugu భాషకు చేసిన అన్యాయం ఒకటుంది. సూర్యకాంతం అనే చక్కని పేరు ఇంకెవరూ పెట్టుకోకుండా చేశావు. సూర్యకాంతం తూర్పుగోదావరి జిల్లా కాకినాడ దగ్గరున్న వెంకటకృష్ణారాయపురంలో 1924 అక్టోబర్ 28న తన తల్లిదండ్రులకు 14వ సంతానంగా జన్మించింది. 6 ఏళ్ల చిన్న వయసులోనే పాడటం, నాట్యమాడటం నేర్చుకుంది. పెరిగే వయసులో హిందీ సినిమా పోస్టర్లు బాగా ఆకర్షించాయి. సినిమాలో నటించాలనే కోరిక ఆపుకోలేక చెన్నై చేరుకుంది. మొదటి జెమినీ స్టూడియో నిర్మించిన చంద్రలేఖ సినిమాలో డాన్సర్గా అవకాశం వచ్చింది. అప్పట్లో నెలకు 65 రూపాయలు జీతం ఇవ్వబోతే నిర్మాతతో తన అసంతృప్తిని తెలియపరిచిన మీదట 75 రూపాయలు చేశారు. తర్వాత ధర్మాంగదలో ఆమెది మూగవేషం. ధర్మాంగద టైములో చిన్న చితక వేషాలు వేసిన తర్వాత లీలాకుమారి సాయంతో మొదటిసారిగా నారద నారది సినిమాలో సహాయ నటిగా అవకాశం వచ్చింది. చిన్న చిన్న పాత్రలు నచ్చక జెమినీ స్టూడియో నుంచి బయటకు వచ్చేసింది. మనసులో బొంబాయికి వెళదామని ఉన్నా అందుకు ఆర్థిక స్తోమత సరిపోక ఆ ఆలోచనను విరమించుకుంది. ఆ పరిస్థితిలో సహాయ నటిగా గృహప్రవేశం సినిమాలో మంచి అవకాశం వచ్చింది. తర్వాత తన కల అయిన హీరోయిన్ వేషం సౌధామిని చిత్రం ద్వారా వచ్చింది. కానీ ఆ సమయంలో కారు ప్రమాదం జరిగి ముఖానికి గాయం అవడంతో ఆ అవకాశం తప్పిపోయింది. బాగైన తర్వాత సంసారం చిత్రంలో మొట్టమొదటిసారిగా గయ్యాళి అత్త పాత్ర వచ్చింది. తర్వాత తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా ఆంధ్ర సినీ అభిమానుల గుండెల్లో నిలిచిపోయేలా జీవితాంతం అవే పాత్రలతో నటించింది. అసలు సంసారం చిత్రం తర్వాత బొంబాయికి చెందిన ఒక నిర్మాత ద్వారా హీరోయిన్గా అవకాశం వచ్చింది. కానీ తనకు అవకాశం రాకముందు ఇంకొక హీరోయిన్ను తీసేశారని తెలియడంతో ఒకరి బాధను నా సంతోషంగా తీసుకోలేను అని ఆ సినిమాను నిరాకరించింది. కోడరికం సినిమా ఆమె ఎంతో పేరు తీసుకొచ్చింది. బి నాగిరెడ్డి, చక్రపాణిలు ఆమె లేకుండా సినిమాలు తీసేవారు కారు. ఆ రోజుల్లోని అనేక సాంఘిక చిత్రాల్లో రేలంగి సూర్యకాంతం, రమణారెడ్డి సూర్యకాంతం, ఎస్వి రంగారావు సూర్యకాంతం జంటలు వాళ్ళ దృశ్యాలు గుర్తుకు తెచ్చుకొని ఇవాళ కూడా హాయిగా నవ్వుకోవడం కాదు. కొత్త సినిమా వస్తుంటే అందులో సూర్యకాంతం ఉందా అని ప్రేక్షకులు తారాగణంలో సూర్యకాంతం ఉన్నట్టేగా అని సినిమా డిస్ట్రిబ్యూటర్లు ఎదురు చూసేవారు. చక్రపాణి, దొంగరాముడు, చిరంజీవులు, తోడికోడళ్ళు, అత్త ఒకింటి కోడలే, ఇల్లరికం, భార్యాభర్తలు, గుండమ్మ కథ, కులగోత్రాలు, దాగుడుమూతలు, అత్తగారు కొత్త కోడళ్ళు, ముహూర్త బలం లాంటి మరుపురాని ఎన్నో సినిమాలలో నటించింది సూర్యకాంతం. సూర్యకాంతాన్ని హాస్య నటీమణిగా ముద్ర వేయడానికి లేదు. ఆమె ప్రత్యేకంగా హాస్యం చేయకపోయినా ఆమె సంభాషణ చెప్పే తీరు నవ్వు తెప్పిస్తుంది. చేసే చేష్టలు కోపం తెప్పిస్తాయి. అలానే ఆమె దుష్ట పాత్రధారిణి అని కూడా అనలేం, సహాయ నటి అనే అనాలే. గయ్యాలి అత్తకి మారుపేరు సూర్యకాంతం అనిపించుకుంది. ఓరచూపులు చూస్తూ ఎడం చేయి విరుస్తూ కుడి చేయి నడుం మీద నిలబెట్టి ఆమె చెప్పిన సంభాషణ చాతుర్యం అంతలోనే వెక్కిరిస్తూ అంతలోనే కళ్ళబొల్లి కబుర్లతో ఏడుపులు ఏడుస్తూ ఆమె ధరించిన అత్త పాత్రలు సజీవ శిల్పాలు. వ్యక్తిగా సూర్యకాంతం గయ్యాలి కానే కాదు, మామూలు మనిషే. ఏ సమావేశాలకు, సినిమా ఉత్సవాలకు ఆమె వెళ్ళినప్పుడు ఆటోగ్రాఫ్ల కోసం వెళ్ళే స్త్రీలు సూర్యకాంతం దగ్గరికి వెళ్ళడానికి భయపడేవారు. అయితే ఆమె నిక్కార్సైన మనిషి, ఖచ్చితమైన మనిషి, సహృదయం గల మనిషి, సహాయపడే మనిషి. ఆమె శుభ్రంగా కడుపు నిండా తినేది, 10 మందికి పెట్టేది. షూటింగ్కి వచ్చినప్పుడల్లా తనతో ఏవో తినుబండారాలు తీసుకురావడం, అందరికీ పెట్టడం అలవాటు. ఇలాంటి అలవాటు సావిత్రి, కృష్ణకుమారి, జానకి వంటి నటీనటులకు ఉండేది. విశేష దినాలు, పండగ పబ్బాలు వస్తే సరే సరే. షూటింగ్లలో జోకులు చెప్పడం సూర్యకాంతం సరదాల్లో ఒకటి. ఒక షూటింగ్లలో బయటకు కేకలు వినిపిస్తున్నాయని సైలెన్స్ అవుట్ సైడ్ అని ప్రొడక్షన్ మేనేజర్ గట్టిగా అరిచాడు. ఫ్లోర్లో ఉన్న సూర్యకాంతం ఓ అని అంతకన్నా గట్టిగా అరిచింది. ఏమిటమ్మా అని అడిగితే సైలెన్స్ అవుట్ సైడ్ అని కదా అన్నారు అందామె నవ్విస్తూ. అలాంటి అల్లరి ఉండేది ఆమెలో. ఓ సినిమాలో నాగయ్యను నానా మాటలు అని నోటికొచ్చిన తిట్లు తిట్టాలి. షాట్ అయిపోయాక ఆయన కాళ్ల మీద పడి అపరాధం క్షమించండి అని వేడుకుంది. పాత్ర తిట్టిందమ్మా, నువ్వెందుకు బాధపడతావు లే అని నాగయ్య లేవనెత్తితే కన్నీళ్లు తుడుచుకున్న భక్తి, సెంటిమెంటు ఆమెవి. దబాయింపు, ఖచ్చితత్వము ఉన్న మనిషి అయినా మనసు మాత్రం వెన్న సున్నితము. అవసరమైన వాళ్ళకి ఆర్థిక సహాయం చేసేది కానీ అనవసరం అనిపిస్తే మాత్రం పూచిక పుల్ల కూడా విదిలించేది కాదు. మొహమాట పడకుండా తనకి రావాల్సిన పారితోషికాన్ని అడగవలసిన నిర్మాతల్ని గట్టిగా అడిగేది. ఆమె అందరినీ నమ్మేది కాదు. తన కారు రిపేర్కొస్తే ఎంత పెద్ద రిపేర్ అయినా మెకానిక్ ఇంటికొచ్చి తన కళ్ల ముందు చేయవలసిందే. ఎంత ఎక్స్ట్రా మనీ అయినా తీసుకోగాని చివరి దశలో వేషాలు తగ్గిపోయినా చివరిదాకా నటిస్తూ ఉండాలనే కోరుకునేదే. తన ఆరోగ్యం బాగోలేకపోయినా నటిస్తాను అని ధైర్యంగా చెప్పేది. గుండమ్మ కథలో గుండమ్మగా గుబులు పుట్టించినా, మాయాబజార్లో హిడింబిగా మెప్పించినా అది ఆమెకు మాత్రమే సాధ్యం అనేలా చేసింది. తెరపై ఆమె కనిపించగానే పాత్ర మాత్రమే కనబడుతుంది, నటి కనపడదు. ఆమె పేరు చెబితే చాలు కోడళ్లకు భయం. telugu నేలపై ఆ పేరు పెట్టుకోవడానికి గాని పిలిపించుకోవడానికి గాని ఎవరూ ఇష్టపడరు. అంతలా తన పాత్రలతో ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేసిన నటి సూర్యకాంతం. ఆ మహానటి 97వ జయంతి సందర్భంగా న్యూస్ 18 ప్రత్యేక కథనం. సూర్యకాంతం తెలుగువారిని భయపెట్టిన పేరది. ఆ స్థాయిలో ముద్రపడిన మహానటి హోల్ India లోనే లేదు. గయాలి పాత్రలు అనగానే telugu ప్రేక్షకులకు టక్కున గుర్తొచ్చే పేరు సూర్యకాంతం. తెరపై ఆమె పోషించిన పాత్ర హాస్యం, వ్యంగ్యం, చిలిపితనం కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. పాత్ర ఏదైనా అందులో స్వాభివాకం నటించడం ఆమెకు నటనతో పెట్టిన విద్య. ఎన్నో దుష్ట పాత్రలకు తన నటనతో ప్రాణ ప్రతిష్ఠ చేసిన సూర్యకాంతం 1924 అక్టోబర్ 28న ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా కాకినాడ సమీపంలోని వెంకటకృష్ణారావుపురంలో జన్మించారు. చిన్నప్పుడే క్లాసికల్ డాన్స్లో మంచి పట్టు సంపాదించిన సూర్యకాంతం ఆ తర్వాత నటనలో రాటు తేలింది. నటిగా ఆమె తొలి చిత్రం నారదా నారది, ఆ తర్వాత గృహప్రవేశం. సినిమాలో అవకాశం వచ్చిన నటిగా సరైన గుర్తింపు లభించలేదు. ఆ తర్వాత సౌధామిని చిత్రంలో హీరోయిన్గా అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారింది. ఆ తర్వాత సూర్యకాంతం నటించిన సంసారం చిత్రం ఆమె నట జీవితాన్నే మలుపు తిప్పింది. ఈ సినిమాలో గయ్యాలి అత్త పాత్రలో అద్భుతంగా ఒదిగిపోయారు. ఈ చిత్రంలో ఆమె పోషించిన పాత్రకు జనాల్లో విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈ మూవీ తర్వాత వెండితెర అత్తగా సూర్యకాంతం వెనుదిరిగి చూసుకోలేదు. సూర్యకాంతం అభినయ చాతుర్యం ముందు ntr, anr అయినా గజగజ వణికిపోవాల్సిందే. నిస్సహాయులైన భర్తలుగా రేలంగి, రమణారెడ్డి, గుమ్మడి, ఎస్వీఆర్, నాగయ్యలు కూడా ఆమె నటన ముందు బలాదూరే. మహానటి సావిత్రి, జమున వంటి ఎంతోమంది నటీమణులు కూడా సూర్యకాంతం చేతిలో చీపురు, గరిట దెబ్బలు, శాపనార్థాలు తిన్నవారే. సూర్యకాంతం నట జీవితంలో మరో మరుపురాని చిత్రం గుండమ్మ కథ. ntr, anr, ఎస్వీఆర్, సావిత్రి, జమున వంటి నట దిగ్గజాలున్న టైటిల్ రోల్ సూర్యకాంతం మీద పెట్టడం విశేషం. ఆ రోజుల్లో కథకున్న ప్రాధాన్యతను బట్టి గుండమ్మ కథగా పేరు నిర్ణయించడం జరిగింది. ఈ సినిమాలో గయ్యాలి సవితి తల్లిగా, అత్తగా ఆమె అభినయం అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఏడాదికి పట్టుమని 10 సినిమాలు కూడా తయారు కాని రోజుల్లో వచ్చిన సూర్యకాంతం ఆ తర్వాత తనదైన ముద్రతో దాదాపు 750 పైగా సినిమాల్లో ఎన్నో గుర్తుండిపోయే పాత్రల్లో ఒదిగిపోయింది సూర్యకాంతం. మనుషుల్ని స్థాయితో సంబంధం లేకుండా అభిమానించేవారు ఆమె. పండుగలు, పబ్బాలు వస్తే వర్కర్స్కు బోనస్ ఇచ్చే విశాల హృదయం సూర్యకాంతం సొంతం. సినిమాలో ఆమె వేసేవి గయ్యాలి అత్త వేషాలే అయినా వ్యక్తిగతంగా ఆమె చాలా సౌమ్యురాలు. చక్కని మాట తీరుతో అందరినీ ఆప్యాయంగా పలకరించేది. హాస్యం పేరుతో ఆవిడ ముక్కు, కళ్ళు, నోరు తిప్పుతూ ఎప్పుడూ వికృత చేష్టలు చేయలేదు. తన సంభాషణ చాతుర్యంతో, ఎడమ చేతి వాటంతో జనాన్ని హాయిగా నవ్వించేది. భగవంతుడు 1,00,000 మందిలో ఏ ఒక్కరికో ప్రసాదించే బాడీ లాంగ్వేజ్ ఆవిడకు వరం. ఆ రోజుల్లో రేలంగి, రమణారెడ్డి, ఎస్వీఆర్లతో ఆవిడ జోడీ ఉందో లేదో ఆరా తీసి మరీ సినిమాకు పెట్టుబడి పెట్టేవాళ్లట పంపిణీదారులు. పాట్ను ఒకే టేక్లోనే ఓకే చేయించుకున్న అతి కొద్ది మంది కళాకారుల్లో సూర్యకాంతంది అగ్రస్థానం. సూర్యకాంతం నటన కౌశల్యాన్ని చూసి telugu చలనచిత్ర ప్రేక్షకులు విస్తుపోయారు. నోళ్లు వెళ్లబెట్టి చూశారు. సవితి తల్లి, తోడికోడళ్ళు, గయ్యాళి అత్త ఇలా ఏ పాత్రలోనైనా చక్కగా ఒదిగిపోవడం సూర్యకాంతం స్పెషాలిటీ.
కొన్ని పాత్రలు కొంతమంది కొరకే సృష్టించారనిపిస్తుంది. ఒకే రకం పాత్రల్ని ఎక్కువ సినిమాల్లో నటించిన నటి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క సూర్యకాంతమే. ఇవాళ మనం చూస్తున్న ఫ్యాన్సీ పారితోషికాలు ఏమీ లేని రోజుల్లో ఆవిడ లక్షలు సంపాదించింది. ముసలితనంలో ఆదరణకు నోచుకొని రంగస్థల కళాకారులు ఎంతో మందిని డబ్బిచ్చి ఆదుకున్న విశాల హృదయం సూర్యకాంతంది. కేవలం గయ్యాలి పాత్రలే కాదు, నటిగా సూర్యకాంతంలో ఎన్నో కోణాలున్నాయి. సాత్విక పాత్ర చేసినా, హాస్య పాత్రలో నటించినా, ఇలా ఏ పాత్ర చేసినా ఆ పాత్రే కనబడుతుంది, suryakantham కనిపించదు. తెరపై ఎంతమంది గయ్యాలిగా కనిపిస్తారో నిజ జీవితంలో అంత మంచి మనిషి సూర్యకాంతం. సూర్యకాంతం ఎక్కడ ఉంటే అక్కడ సందడిగా ఉండేది. షూటింగ్లలో ఏమాత్రం తీరిక దొరికినా రేడియో నాటకాల్లో విరివిగా పాల్గొనేది. telugu భాషలో పాటు హిందీ, ఇంగ్లీష్, మరాఠీ, కన్నడ భాషల్లో అనర్గళంగా మాట్లాడడం ఆమె ప్రత్యేకత. ఆమె అందానికి ఎప్పుడూ ప్రాధాన్యతనివ్వలేదు. నటిగా తనకంటూ ఒక ప్రత్యేకత సంపాదించుకోవడంపైనే దృష్టి పెట్టేది సూర్యకాంతం. వెండితెరపై ఎంతో మంది తన యాక్టింగ్తో భయపెట్టిన సూర్యకాంతానికి విజయ చక్రపాణి, అన్నపూర్ణ దుక్కిపాటి, మధుసూదన్ రావు అంటే ఎంతో గౌరవం. ఏటా కొత్త ఏడాది తొలి రోజు జనవరి 1న ఉదయాన్నే వెళ్ళి దుక్కిపాటి వద్ద దబాయించి మరీ 101 రూపాయలు తీసుకునేది. న్యూ ఇయర్ ఫస్ట్ డే అలా తీసుకుంటే ఆ ఏడాదంతా మంచిగా ఉంటుందని సూర్యకాంతం నమ్మేదట. మరణించడానికి కొద్ది రోజుల ముందు కూడా సావిత్రి స్మారక అవార్డు అందుకుంది. చివరగా ఆమె నటించిన సినిమా ఎస్పి పరశురాం. ఆవిడ సెట్లో ఉంటే మిగతా వాళ్లకు సందడి. సూర్యకాంతం 1994లో డిసెంబర్ 18న తన 70వ ఏట స్వర్గస్థులయ్యారు. ఆమె శారీరకంగా మన మధ్యలో లేకపోయినా నటన రూపంలో ఆమె ప్రేక్షక హృదయాల్లో చిరంజీవిగానే నిలిచి ఉంది. ఒక నటిగా వేర్వేరు భర్తీ చేయలేము స్థానాన్ని అందుకుంది. That is Suryakantham.